బీజేపీ నేత సీఎం రమేష్ మరో భారీ కుంభకోణంలో ఇరుక్కున్నట్టుగానే కనిపిస్తోంది. ఆయన ఏకంగా 450 కోట్ల రూపాయల విలువైన కుంభకోణానికి పాల్పడ్డారని నటుడు వేణు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి 30 కోట్ల రూపాయల ఎన్నికల ఫండింగ్ ఇవ్వడం ద్వారా సీఎం రమేష్ బీజేపీలోనే అనేక విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు కాంగ్రెస్ను నిర్వీర్యం చేసేందుకు బీజేపీ నాయకత్వం ప్రయత్నిస్తుంటే అందుకు భిన్నంగా కాంగ్రెస్ పార్టీకి ఊపిరి ఊదేలాగా కోట్లాది రూపాయలు ఫండింగ్ సీఎం రమేష్ చేయడం పైన బీజేపీలోని అంతర్గతంగా తీవ్ర విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇది కొనసాగుతుండగానే ఇప్పుడు నటుడు హీరో వేణు సీఎం రమేష్కు వ్యతిరేకంగా జూబ్లీ హిల్స్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. వేణుకు సంబంధించిన పీసీఎల్ జాయింట్ వెంచర్లో సీఎం రమేష్ భారీగా కుంభకోణానికి పాల్పడినట్టు, మోసం చేసినట్టు వేణు తరఫు న్యాయవాది కావూరి భాస్కర్ రావు పోలీసుల ముందు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. 450 కోట్ల రూపాయలు ఫోర్జరీ సంతకాలతో తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి 450 కోట్ల రూపాయల కుంభకోణానికి సీఎం రమేష్ పాల్పడ్డారని కావూరి భాస్కర్రావు, న్యాయవాది కావూరి భాస్కర్రావు పోలీసుల ముందు స్టేట్మెంట్ ఇచ్చారు. దీనిపైన సిబిఐతో లోతుగా దర్యాప్తు చేయిస్తే ఈ కుంభకోణం 450 కోట్లు కాదు 1000 కోట్ల వరకు సీఎం రమేష్ చేసినట్టుగా తేలుతుందని కూడా భాస్కర్రావు చెబుతూ ఉన్నారు. ఎన్నికలు జరుగుతున్నాయి. ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి తరఫున అనకాపల్లి ఎంపీగా కూడా పోటీ చేయాలని సీఎం రమేష్ భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏకంగా 450 కోట్ల రూపాయల విలువైన కుంభకోణంలో ఈయన పాత్ర ఉంది అంటూ అందులోనూ నటుడు, సెలబ్రిటీ అయిన హీరో వేణుని ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు ఈ వివాదం ఎంత దూరం వెళ్తుందన్నది చూడాలి. సీఎం రమేష్ అయితే తొలి నుంచి కూడా వివాదాస్పదమైన వ్యక్తిగానే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనపైన అనేక ఆరోపణలు చేస్తూ వచ్చింది.